సమస్యలు తరిగితే పరిగెత్తుతామా, ఎదురు తిరిగి నిలబడ. పక్షిరాజు పిల్లలకు వీపు మీద ఎక్కించుకొని తీసుకెళ్ళిద్ది, బాగా గూట్లో పెట్టి ఎక్కడెక్కడ మాంసం అంతా తెచ్చి నోటికి అందిస్తుంటే మా మమ్మీ మంచిది, మా డాడీ మంచోడని తింటుంటాయి. ఈకలు మొత్తం వచ్చి కూడా రెక్కలు వచ్చి కూడా తింటానే ఉంటాయి కూర్చొని. ఇక మీ జీవితంతో మేము తేవటం మీరు తింటామా? ఇట్లా కాదు, మర్యాదగా మీరు ఎగరాలనుకొని తల్లి ఏం చేస్తుందో తెలుసా? దమ్మదా చిట్టి దారా వీపు మీద ఎక్కు, నిన్ను సరదాగా టూర్కి తీసుకెళ్తుందా అని ఎక్కించుకుంటుంది. వీపు మీద ఎక్కుద్ది. వీపు మీద ఎక్కి పిల్ల కూర్చున్నాక తల్లి అలాగే వెళ్తుంటుంది, ఇంకా పైకి ఇంకా పైకి ఇంకా పైకి. పిల్ల మురిసిపోతుంటుంది, మా మమ్మీ రోజు ఆ గూట్లో బోరేస్తుంది, ఈరోజు మమ్మీ బయటికి తెచ్చింది సూపరు అని ఎగురుతా ఆనందంగా ఉంటుంది తల్లి వీపు మీద. పొయ్యి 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 పైకి తీసుకెళ్ళి ఆ రెక్కలు అలా దించేసిద్ది. రెక్కలు దించేస్తే పిల్ల ఏడ ఉంటుంది? ఆ నుంచి కింద పడిద్ది. వామ్మో వామ్మో వామ్మో, మమ్మ దుర్మార్గురాలు, ఏంది నన్ను ఇట్లా చేస్తుంది, నమ్మకంగా టూర్ అని తెచ్చి పైకి తీసుకొచ్చి వామ్మో వదిలిపెట్టి బాబాయ్ చచ్చిపోతున్నా చచ్చిపోతున్నా చచ్చిపోతున్నా. అది సొంతంగా రెక్కలు ఆడించటం మొదలుపెట్టింది. చురుకైంది, రెక్కలు కదిలించి ఆ పై నుంచి కిందికి వచ్చేసరికే మధ్యలోని రెక్కలు ఉపయోగించడం మొదలుపెట్టి బ్యాలెన్స్గా నిలబడటం సాధన చేసింది. ఎవరన్నా కాస్త మనలాంటి మంపేష్ ఉందనుకో, దాన్ని ఏం చేస్తుంది తెలుసా? తీసుకెళ్ళిద్ది, పైకి తీసుకెళ్ళి వదిలిద్ది. దానికి రెక్కలు ఆడించడం అర్థం కాలేదనుకో, రయ్యమని నేలకేసి ఆ కొండకేసి తగిలి ఇదైపోవటానికి వస్తూ ఉంటుంది. దానికి చే ఆ చేతులు ఆడించడం తెలియదు. అప్పుడు ఏం చేసేదో తెలుసా? గమనిస్తూ ఉంటుంది. పిల్ల రెక్కలు ఆడించట్లేదు, తేడా పడేటట్టుంది అనుకుంటే రయ్యమని అలాగొచ్చేసి ఆ కొండపేటుకి ఈ పిల్లకి మధ్యన ఎంటర్ అయ్యి రెక్కల మీద క్యాచ్ చేసింది పిల్లని. తగలలేదు, వదిలేసినట్టు ఉంటుంది, అయిపోయింది. మనకు కూడా చాలాసార్లు ఇలాంటి అనుభవాలు ఉంటాయి. ఇంక అయిపోయిందన్నయ్య, ఇంకెక్కడుందన్నయ్య, ఇంకేముందన్నయ్య, వాళ్ళ దెబ్బకు నాకు కూడా ఏదో ఒకటి అయిపోయింది అన్నట్టు అయిపోయింది నాకు కూడా. ఇంకెక్కడన్నయ్య ఇంకేముంది, అంతా అయిపోయింది అన్నయ్య. ఇక నేను కూడా నా జీవితం కూడా అంతా అయిపోయింది అన్న శూన్యంలోకి వెళ్తా. వెళ్ళి కాసేపు అయిన తర్వాత తేరుకొని, ఇదేంది వీళ్ళు నన్ను కూడా తీసుకెళ్తున్నారు అటు, చీచీ సైతానప్ప. కొంతమంది అలా చేతులు ఆడించటం మానేసి, రెక్కలు ఆడించడం మానేసి వదిలేసి ఇంకంతా అయిపోయింది అన్నట్టు వస్తుంటారు.
దేవుడు పక్షిరాజులాగా కొండపేటుకు తగిలితే చచ్చిపోయింది పిల్ల. వదిలేశాడు, వస్తుంది కొండపేటుకేసి గమనిస్తాడు, రెక్కల సాచి ఎగురుతుందా లేకపోతే ఆడించడం చేత కావటం లేదా, ఆడించడం చేత కాల వస్తుంది, తగులుతుంది, చచ్చిపోద్ది. అప్పుడు కొండపేటుకి పిల్లకి మధ్య ఎంటరై పిల్లని క్యాచ్ చేసి మళ్ళా తీసుకెళ్ళిద్ది. అప్పటిదాకా పైనుంచి అమ్మో మా అమ్మ చంపింది బాబాయ్, చంపింది బాబాయ్, చచ్చిపోయి బాబాయ్, చచ్చిపోయి బాబాయ్ అనుకుంటా, మా అమ్మ దుర్మార్గాలు మా మాట చేసింది, మా అమ్మ అన్యాయం చేసింది, నాకు ఎట్ట చేసింది అనుకుంటూ వస్తుంటుంది. మధ్యలో ఎంటర్ అయ్యి తగలకుండా పైకి తీసుకెళ్తే, అమ్మ మా అమ్మ ఎంతో అనుకున్నా కానీ మా అమ్మ మంచిదే, పర్వాలేదు మా అమ్మ, మా అమ్మ వెళ్ళలేం కాదు, ఏసై మంచోడే, అన్యాయం చేశాడు అనుకున్నా కానీ అన్నయ్య నీకు చెప్పపాటంగా నేను చాలా తిట్టుకున్నాను అన్నయ్య, దేవుని కూడాను ఇటు చేశాడు అనుకోలేదని, ఎంత కార్యం చేశాడు అనుకోలేదు. అప్పుడే తిడతారు, మళ్ళీ అప్పుడే పోకూడదు. అయితే అంతటితో అయిపోలా, వదిలిపెట్టదు, ఇంకా అంత పైకి తీసుకెళ్ళిద్ది, మళ్ళీ ఇంకా పైకి తీసుకెళ్ళి ఆడ వదిలిద్ది. అమ్మ దుర్మార్గాలు మళ్ళీ వదిలిపెట్టింది బాబోయ్, నా పని అయిపోయింది. ఎలాగ అది దాని రెక్కలు సాచి ఎగిరిందాకా దాని పని అంతే. నువ్వు ఈ పరిగెత్తటం మాని ఎదురు తిరిగి దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకొని ప్రతికూల పరిస్థితులను ఎదిరించి నిలబడటం సాధన చేసిందాకా నీకు అయ్యే వస్తాయి. ప్రభువును బట్టి ధైర్యం తెచ్చుకొని ఏమన్నా రాని ఏమన్నా కానీ ఏసు రక్తమే జై.